శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే. జయతు జయతు మంత్రం జానకీ ప్రాణమంత్రం ప్రణవ నిలయ మంత్రం వేదశాస్త్రైక మంత్రం పావని నుత మంత్రం పార్వతీ స్తోత్రమంత్రం రఘుపతి నిజమంత్రం రామ రామేతి మంత్రం సంసార సాగర భయాపహ విశ్వమంత్రం సాక్షాన్ముముక్షు జనసేవిత సిద్ధమంత్రం సారంగహస్తముఖహస్త నివాసమంత్రం కైవల్యమంత్రమనిశం భజ రామ మంత్రం శత్రుచ్ఛేదైక మంత్రం సకల ఉపనిషద్వాక్య సంపూజ్య మంత్రం సంసారోత్తార మంత్రం సమధిక సమత్సంఘ నిర్వాణ మంత్రం సర్వేశ్వరైక మంత్రం వ్యసన భుజగ సంఘర్ష సంప్రాణ మంత్రం జిహ్వే శ్రీరామ మంత్రం జప జప సతతం జన్మ సాఫల్య మంత్రం. శ్రీరాం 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 పాహి మాం పాహి పాహి.
దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.